ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి. Eight nine one nine seven six three eight seven two W W W dot Sanatanjal dot in.
ముఖ్యమైన సమస్య సార్. అంటే అన్ని వాస్తు కంటే ముందు ఉద్యోగులు నిలబడట్లేదు.
ఓకే.
ఏ ఆఫీస్ పెట్టినా కూడా ఆహ్, పాకి వాళ్ళ దగ్గర నుంచి ముఖ్యమైన అధికారుల వరకు ఎప్పుడుంటారో, ఎప్పుడు పోతారో తెలియని పరిస్థితి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పరిస్థితి మారాలి అంటే ఏమన్నా వాస్తు మార్పులు గాని ఇట్లాంటివేమైనా చేయాల్సి ఉంటుందా?
శ్రీనివాస్ గారు, మీరు మీరు అడిగింది క్వశ్చన్ నేను ఇంకా క్లారిటీ చేస్తా.
ప్లీజ్.
ఎందుకంటే మీరు అడిగిన పాయింట్ ఏంటంటే వర్కర్స్ నిలబడట్లేదు.
ఎగ్జాక్ట్‌లీ.
అదే కదా సార్ మీరు అడిగింది?
అంతే సార్.
ఈ రోజుల్లో వర్కర్స్ ప్రాబ్లం అనేది చాలా టూ మచ్గా ఉందండి.
అవును.
ఎందుకంటే వర్కర్స్కి మనశ్శాంతి లేదు, అటు వర్కర్స్ని పెట్టుకున్న వాళ్ళకు కూడా మనశ్శాంతి లేదు.
అవును.
ఈ వర్కర్స్ నిలబడకపోవడానికి కారణము మన ఇంట్లో ఉన్నటువంటి నార్త్ ఈస్ట్లో డోర్ ఫస్ట్ పాయింట్.
ఓకే.
తర్వాత వచ్చేసి మనకు ఎప్పుడు కూడా వర్కర్స్ నిలబడాలి అని అంటే north, south west and north east and east, ఈ మూడు ప్లేస్లు కనుక కరెక్ట్గా ఉంటే, తర్వాత వెస్ట్, ఇవి కనుక మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేస్తే మీ దగ్గర ఖచ్చితంగా వర్కర్స్ నిలబడతారు.
ఓకే.
మీరన్న క్వశ్చన్ ఏంటంటే, మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఒక క్లయింట్ ఉన్నాడండి, ఆయన నాకు అడిగిన మెయిన్ ప్రత్యేకమైన క్వశ్చన్ ఏంటంటే, సార్ నా దగ్గర అపరమైన అపారమైన కోట్లు ఉన్నాయి, అన్నున్నాయి, నేను దేశ విదేశాలు తిరుగుతుంటా, నా తల్లిని మా ఇంట్లో పెట్టి వెళ్ళా, నాకు ఇంతవరకు ఇన్ని రోజుల నుండి నేను ఎంత శాలరీ ఇవ్వడానికైనా పర్వాలేదండి, వచ్చిన వాళ్ళు ఎవరు కూడా మనస్ఫూర్తిగా మా అమ్మని చూసుకోరు సార్, నాకున్న ప్రధానమైన సమస్య అది అని అన్నప్పుడు వాళ్ళ అమ్మగారు ఉన్న బెడ్ను మార్చి వాళ్ళకి మెయిన్ వెస్ట్లో వర్కర్స్కి కావాల కావాల్సినటువంటి ఒక ఒక ఫోటో ఉంటుంది వర్కర్స్ నిలబడాలంటే, ఆ ఫోటో వెస్ట్లో పెట్టించి ఇవన్నీ గ్యాడ్జెట్స్ తోటి చేస్తామన్నమాట.
ఆ! ఆ! హ్మ్. సమస్య. ఆ! ఆ! ఓహ్! అచ్చచ్చచ్చా!
అది అలా పెట్టించి మేము అలా చేసిన తర్వాత గత ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుండి ఒకరే వర్కర్ ఉన్నారు ఇప్పుడు వాళ్ళ దగ్గర.
అబ్బబ్బబ్బా!
మంచి, చాలా మంచిగా మాట్లాడతాడు.
సూపర్బ్.
రెండోది ఇదే సమస్య అంటే డ్రైవర్లు నిలబడట్లేదు, డ్రైవర్లు పదే పదే మారిపోతున్నారు అన్న ప్రాబ్లం ఉండేది.
ఆ! అవును. అవును. అవును.
వాళ్ళకు కూడా వాళ్ళ జాతకాన్ని బట్టి మన దగ్గర మనం ఒకరి దగ్గర సర్వెంట్ అవ్వాలనేది ఉంటది, మనకొకరు సర్వెంట్ అవ్వాలి అవ్వాలనేది కూడా ఉంటది.
ఆ! ఓకే.
మనకు సర్వెంట్ అవ్వాలి అన్న వాళ్ళ ప్లేస్ మన ఇంట్లో ఎక్కడొస్తుందో చూసుకొని ఆ ప్లేస్లో ఒక గ్యాడ్జెట్ అనేది పెట్టాం. ఎలాంటిది, ఇటు ఓనర్ అటు వర్కర్ ఇద్దరు కూడా ఎలా ఉంటారన్న, కలిసిమెలిసి ఎలా ఉంటారన్న ఒక ఫోటో పెట్టాం.
ఫోటో అంటే గ్యాడ్జెట్ లాంటిది, ఒక విగ్రహం లాంటిది.
అదేలెండి. అవును. ఓకే.
అలా పెట్టినప్పుడు ఏమైందంటే ఇప్పుడు the the- వాళ్ళకి కనీసం కొన్ని సంవత్సరాల నుండి డ్రైవర్లు మారట్లే.
<clears throat>
ఒక్క డ్రైవర్పై ఇద్దరు డ్రైవర్లను పెట్టుకున్నారు ఆయన.
అరే! సూపర్బ్.
మంచి ఇది చేసుకొని డ్రైవర్స్కి ఉండడానికి కూడా ఇల్లు ఇచ్చారు సార్.
ఓకే.
సో ఇలా ఈ విధంగా మనకు మెయిన్ క్వశ్చన్లు సార్ మీరు మీరు ఇవాళ అడిగింది నెయ్యి బ్రాహ్మిన్స్, బ్యూటీ పార్లర్ అండ్ ఈ వర్కర్ సమస్య.
రైట్. <laughs> ప్రధానమైన అవును. అవును. అవును.
ఈ మూడు సమస్యలు మీరు చాలా ఈ రోజు ఈ జనాలకి ఏం కావాలన్నది మీరు అడిగారు.
ఇంపార్టెంట్. యెస్. అది. కరెక్ట్.
నేను నా ద్వారా ఈ విధంగా మీకు చెప్పానండి.
Thank you గురుగారు. ముఖ్యంగా ఇప్పుడు Vishwakarma Jayanti అని జరుగుతుంది కదా గురుగారు.
అవునండి.
ఏంటి ఆ విశ్వకర్మ ప్రత్యేకత ఏంటి?
ప్రకాశుడు,
అచ్చా! ఏంటి ఆయన ప్రత్యేకత?
విశ్వకర్మ ప్రకాశుడు విశ్వానికే ఇంజనీర్, దేవతలకే ఆయన గాడ్కే ఇంజనీర్ ఆయన.
ఓకే. ఓకే.
అంటే దేవతలు అన్ని చేయలేక కాదు, ఆయన ఒక్కొక్క దేవతలు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కలిసి ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పచెప్పారు.
ఓకే.
సప్త ఋషులకు మీరు ముహూర్తాలు పెట్టండి అయ్యా అని చెప్పారు.
అవును.
ఇంద్రుడికి ఏమన్నారు, నా పక్కనే ఇంద్రుడు ఉన్నాడు అని మీరు చూపించారు.
ఆ! అవును.
ఈ ఇంద్రుడు దేవతలకే రాజు. ఈ ఇంద్రుడిని ఎప్పుడు కూడా మనం కామెంట్ చేయకూడదు.
అచ్చా!
ఆ ఆ ఇంద్రుడి యొక్క అనుగ్రహం గనక మనకు ఉంటే ఆ ఆ ఇంద్రలోక అధిపతి దేవతలకు రాజు.
ఈయన ఇంద్రలోకాధిపతి ఇంద్రుడా? ఓహ్! ఓకే. యెస్.
దేవతలు కూడా ఈ ఇంద్రుడు వస్తే లేచి నించుంటారు, ఎందుకంటే ఆధిపత్యం ఇచ్చారు కదా.
అవును. కరెక్ట్.
కాబట్టి భగవంతుడి ఇష్టం లేనిది ఏది జరగదు. కాబట్టి ఆ ఇంద్రుడికి అంత పవర్ ఉందన్నమాట. ఇంద్రుడికి ఆ పవర్ ఇచ్చినప్పుడు, సప్త ఋషులకు ఆ పవర్ ఇచ్చినప్పుడు, మరి సృష్టిని నిర్మించడానికి కూడా ఒకరిని ఎన్నుకొని ఉంటారు కదా.
అవును.
ఆ ఎన్నుకున్న పేరే విశ్వకర్మ ప్రకాశుడు.
ఓకే.
ఆయన ఆయన ఎన్నుకు ఎన్నుకున్న రోజే మన ఈ సెప్టెంబర్,
<coughs> సో, పదిహేడో తారీఖు రేపు.
అవునండి, ఈ పదిహే ఆ రేపండి, రేపు ఈ పదిహేడో తారీఖు విశ్వకర్మ ప్రకాశుడు పుట్టినటువంటి రోజు.
ఆ! Vishwakarma Jayanti. హ్మ్. ఓకే.
ఆయనకి సృష్టి నిర్మించడానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆయనకు అనుగ్రహాన్ని ఇచ్చారు. ఆయన ఫస్ట్ నిర్మించినది ఏంటి అండి అంటే సత్యలో సత్య యుగం.
ఓకే.
మనకు నాలుగు యుగాలు, కృత, త్రేత, ద్వాపర, కలి.
అవును. సత్య. ఆ!
కృత సత్య రెండు ఒకటే.
అచ్చా! ఓకే. ఆ!
కృత, త్రేత, త్రేతాయుగంలో రాముడు, ద్వాపర కృష్ణుడు, కలియుగంలో ఇక చూడండి ఇతర తాండవం చూడండి ఎట్లా ఉందో.
హ్మ్. కృష్ణుడు. అది ఇంకా ఎవరు లేరు. <laughs> అవును. అవును.
సో ఈ నాలుగు యుగాలకి ఆయనని ఏది నిర్మించమని భగవంతులు అనుగ్రహం ఇచ్చారు.
ఓకే.
ముందు కృత యుగాన్ని నిర్మించింది ఆయనే. తర్వాత ముందు త్రే కృత యుగం ముందు, తర్వాత త్రేత, తర్వాత ద్వాపర.
ముందు త్రేతాయుగం. ఆహా! అచ్చా! అచ్చా!
త్రేతాయుగాన్ని నిర్మించింది కూడా విశ్వకర్మ ప్రకాశుడే.
ఓకే.
లంకను నిర్మించింది కూడా ఆయనే, స్వర్ణ లంక.
ఓహ్! స్వర్ణలంక. అవును.
అది రావణుడిది కాదండి. ఆ లంక వచ్చేసి పార్వ పరమేశ్వరుడు పార్వతికి ఇచ్చినటువంటి బహుకరణ అది.
ఆ!
నిజమైనటువంటి రావణుడి లంక కాదు అది.
ఓకే.
ఆ పార్వతికి బహుకరించినటువంటి లంక అది.
ఆ!
నిర్మించడానికి కుబేరుణ్ణి విశ్వకర్మ ప్రకాశుని పిలిచింది సాక్షాత్తు పరమేశ్వరుడే.
ఆ!
పిలిచి విశ్వకర్మ, ఈ విశ్వానికి నువ్వేనయ్యా అన్ని కూడా కర్మలు అనుసరించేది, కాబట్టి నువ్వు లంకను నిర్మించు. లంక కూడా కాదు, పార్వతి పార్వతి స్వర్గము, పార్వతీదేవి యొక్క స్వర్గము.
స్వర్ణలంక. ఆ! ఓహ్! అచ్చా!
ఇప్పుడు వైకుంఠము లక్ష్మీదేవిది.
అవును.
మరి నాకు నాకు కూడా ఏదైనా ఉంటే బాగుంటుంది కదా స్వామి అని పార్వతీదేవి అడిగింది.
అడుగుతారు కదా! ఆ!
అడిగినప్పుడు ఎందుకు దేవి మనకు కైలాసం ఉంది కదా అంటే, లేదు ముచ్చటగా ఏదన్నా ఇవ్వండి అంటే, సరే నీ ముచ్చటే లోక కళ్యాణార్థం ఎప్పుడు మిగిలిపోతుంది చూడు సుమా అని చెప్పి పరమేశ్వరుడు అనుగ్రహాన్ని ఇచ్చాడు. తదాస్తు, నేను నీకు ఒక భవనాన్ని ఇస్తున్నానని కుబేరుణ్ణి ఫస్ట్ విశ్వకర్మ ప్రకాశుని పిలిస్తే, మరి అది నిర్మించడానికి నాకు స్వర్ణం కావాలి,
అవును.
ఆ వజ్ర వైడూర్యాలు కావాలి అని అడిగినప్పుడు కుబేరుణ్ణి పిలిచి కుబేరుణ్ణి అప్పచెప్పింది పరమేశ్వరుడే.
అవును. <clears throat>
అప్పుడు ఆయన ఆ స్వర్ణం ఎంత కావాలి అంతతోటి అది నిర్మించాడు అనమాట త్రేతాయుగంలో.
ఓకే.
ద్వాపర యుగంలో నిర్మించింది సాక్షాత్తు ద్వారక.
ఓహ్!
ఈరోజు కూడా సముద్రంలో మునిగిపోయి ఉంది, సాక్ష్యాధారాలతో ఉంది.
ఉంది. అవును. అవును. అవును.
ఏ రిలీజియన్స్లో కూడా హిందూ ధర్మంలో ఉన్నటువంటి సాక్ష్యాధారాలు ఎక్కడా లేవు.
ఎక్కడా ఉండవు. అవును.
వజ్రం పుట్టింది కూడా ఇక్కడ నుండే.
అవును.
మణి, మాణిక్యం, వజ్రం, వైడూర్యం, స్వర్ణం అంతా కూడా, అంటే వేరే దేశాల్లో బంగారం దొరుకుతుండొచ్చు, బట్ మన దగ్గర దొరికినటువంటి అనంత పద్మనాభ స్వామి ఉన్నంత ఆస్తులు ఎక్కడ లేవండి.
హ్మ్. ఎక్కడ లేవు. అవును.
కాబట్టి ఇదంతా కూడా ద్వాపర యుగంలో విశ్వకర్మ ప్రకాశుడే.
ఆ!
కలియుగంలో ఇంజనీరింగ్ ఫీల్డ్ అంతటికీ వెనకాల ఉండి నడిపిస్తున్నది. ఈరోజు విశ్వకర్మ ప్రకాశుడు లేడని కాదు, ఈరోజు కూడా విశ్వకర్మ ప్రకాశుడు ఉన్నాడు.
ఓకే. హ్మ్.
ఆయన ఉన్నాడు కాబట్టే ఒక బుర్జ్ ఖలీఫా, ఈ బుర్జ్ ఖలీఫా అంత బాగా కట్టాలంటే దానికి ఇంజనీర్లు పనిచేశారు కదా.
అవును.
మరి బుర్జ్ ఖలీఫా నిర్మించినప్పుడు నార్త్లోనే మనకు వాళ్ళంతా వాటర్ ఫాల్ పెట్టారు, అది వాస్తుపరంగా ఉంది.
ఓకే.
నార్త్లో వాటర్ ఉండాలంటారు కదండి, వెస్ట్లో అంతా హైట్స్ ఉన్నాయి.
అవును.
అందుకే దేశ నలుమూలల నుండి జనాలందరూ కూడా వచ్చి అదంతా హైప్లోకి వెళ్తుంది.
అవును.
కాబట్టి రేపు స్వామివారి జన్మదినము, దీన్ని కులాంతర వారిగా కొందరు పంచుకున్నారని, ఆయన ఆ కులానికి చెందినవాడని కొందరు ముందుకెళ్ళి దండం పెట్టుకోకుండా పూజలు చేయకుండా ముఖం తిప్పు తిప్పుకుంటూ ఉంటారు.
ఓకే. ఆ! ఆ!
వారికి ఆ స్వామివారి అనుగ్రహం ఉండదు, అన్ని విద్యలు రావు, ఈ జన్మకే కాదు వచ్చే జన్మ కూడా రావు.
ఓహ్!
కాబట్టి ఆ స్వామివారిని ప్రతి ఇన్స్ట్రుమెంట్ ఎవరైతే వాడుతున్నారో, ఈ మైక్ ఇన్స్ట్రుమెంటే, ఈ కెమెరా ఇన్స్ట్రుమెంటే, అన్ని ఇన్స్ట్రుమెంట్సే.
<clears throat> అంతేగా. అన్ని ఆయుధాలు. ఇవన్నీ ఆయుధ పూజ చేయాలి.
ఆయుధాలు, అస్త్రాలు, నిర్మాణాలు ఇవన్నీ కూడా విశ్వకర్మ ప్రకాశుడు ఆయన తయారు చేసుకున్నాడు. ఆయన చేత్తో తయారు చేసుకొని మనకి ఇచ్చాడు, చేసుకోండి రా బాబు వెళ్ళండి అని.
రైట్. రైట్. అవును. అవును. హ్మ్.
కాబట్టి విశ్వకర్మ ప్రకాశుడిని మనం మర్చిపోతే మన వృత్తి వ్యాపారాన్ని మనం మర్చిపోయినట్టే.
ఓహ్!